బోనాల జాతరలోకి కొంతమంది రౌడీలు వచ్చి క్రిష్ పైన అటాక్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఎవర్రా మీరంతా అని చెప్పేసి అయితే వాళ్ళందరినీ చితక కొడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళందరినీ కొట్టేసి ఎవరో కానీ నా కుటుంబాన్ని ట్రాప్ చేశారు, నా కుటుంబాన్ని నేను ఎలాగైనా కాపాడుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే జై మాతాకి జై మాతాకి అని చెప్పేసి అయితే కళ్ళు తిరుగుతున్నా సరే ఆ బోనం ఎత్తుకొని నడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే కళ్ళు తిరగటంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఇంకా కొంచెం దూరం మాత్రమే ఉందమ్మా, కొంచెం సేపు నడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం ఏంటి ఇది ఇంకా పడిపోలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఎలాగైనా ఈ దీన్ని పూర్తి చెయ్యాలి అని చెప్పేసి అయితే నడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి స క్రిష్ అయితే వచ్చి ఎవరో కానీ నా కుటుంబాన్ని ట్రాప్ చేస్తున్నారు, ఎవరో వాళ్ళు కొనుక్కోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కొంతమంది ఆడవాళ్ళ చేతుల్లో కత్తులు ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు నా కుటుంబాన్ని నేను ఎలాగైనా కాపాడుకోవాలి, వీళ్ళందరినీ ఎలాగైనా సైడ్ చేసేసి నా కుటుంబాన్ని నేను ఎలాగైనా కాపాడుకుంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే క్రిష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవర్రా మీరంతా అని చెప్పేసి అయితే క్రిష్ వాళ్ళని కూడా కొడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.